హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వచ్చేసి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటంటే, సో చాలామంది లేడీస్ Pigmentationతో బాధపడుతుంటారు కదా, అందులో నేను కూడా ఒకదాన్ని అనమాట. సో చూసారు కదా, మీకు కూడా ఆల్రెడీ కనిపిస్తూనే ఉంటాయి Pigmentation. సో నాకు కూడా ఒక ఎయిట్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి Pigmentation అయితే ఉందండి, సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి ఉంది. సో అది తగ్గట్లేదు, ఎన్ని వాడినా కానీ తగ్గట్లేదు. సో నేను వచ్చేసి మెలా బెస్ట్ అంటే స్టార్టింగ్లో లైట్ తీసుకున్నాను అనమాట. సో తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే అని చెప్పేసి, సో అలా అది ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది కానీ తగ్గలేదనమాట. సో అలా అని చెప్పేసి మెలా బెస్ట్ వాడాను. అంటే కొంచెం బ్లాక్ అయిపోయి ఇంకా హై హైలైట్ అయిపోయేసరికి నేను ఒకరిని అడిగేసి, అంటే ఆల్రెడీ వాడేవాళ్ళని అనమాట. సో దేంతో తగ్గుతుందని అంటే మెలా బెస్ట్ పెట్టుకుంటే తగ్గిపోతుందని చెప్పారనమాట. సో మెలా బెస్ట్ వాడాను, ఓకే, పెట్టుకోగానే మనకు తగ్గిపోతుంది, కానీ మానేయగానే మళ్ళీ ఫస్ట్ కంటే డార్క్గా అయిపోతుంది అనమాట. సో అలా అనిపించింది. సో అది కొన్ని రోజులు వాడాను, వాడినప్పుడు రెడ్గా అయిపోయేది, కొంచెం కనిపించకుండా ఉండేది. సో మళ్ళీ మానేయగానే మళ్ళీ బ్లాక్గా స్టార్ట్ అయ్యేది అనమాట. సో అది కొన్ని రోజులు వాడేసి మానేశాను. అలాగే ఇంకొకటి కుంకుమాది తైలం అని చెప్పేసి మనకు చిన్న ఆయిల్ బాటిల్ లాగా వస్తుంది. సో అది కూడా వాడాను అనమాట. అది కూడా నైట్ అప్లై చేసుకోవాలి. సో ఇవి Pigmentationకి సంబంధించి ఏవైనా కానీ మనం నైటే అప్లై చేసుకోవాలండి. సో అలా కుంకుమ తైలం కూడా అది కొన్ని రోజులు వాడానండి, అది కూడా పెద్ద యూజ్ అనిపించలేదు. సో అది కూడా ఒక సిక్స్ మంత్ వన్ ఇయర్ వరకు వాడేసి మానేశాను. సో ఇప్పుడైతే నేను Pigmentationకి కొన్ని క్రీమ్స్ అయితే వాడుతున్నాను. సో ఓకే, బెటర్ అనిపిస్తుంది అనమాట. డల్ అవుతున్నాయి, అంటే మనం కొన్ని రోజులు వాడితే అవి తగ్గే ఛాన్స్ ఉంది. సో మా ఇంట్లోనే మా రిలేటివ్ అంటే మా బావ వాళ్ళ అబ్బాయి డాక్టర్ అనమాట. తన సజెషన్స్తో నేను అడిగాను, సో ఏది పెడితే తగ్గిపోతుంది, ఎక్కువ అవుతుందని అని చెప్తే, సో ఇది తీసుకోండి అని చెప్పారు. డెన్మార్క్ సంబంధించినది kojic acid cream. So kojic acid cream అండి. సో ఇదైతే వాడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి మనం నైట్ అప్లై చేయాలి. సో ఇంకొకటి వచ్చేసి సన్ స్క్రీన్. సో ఇది ఒకటి వాడుతున్నాను. సో ఇవి రెండు కూడా మనము నైట్ ఇది ఇది వచ్చేసి మనం నైట్ అప్లై చేయాలండి. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో అప్లై చేయాలి. సో మనకు బాటిల్స్ వచ్చేసరికి ఇలా వస్తాయి. సో ఇవి వచ్చేసి నేను అమెజాన్లో తెప్పించానండి. అమెజాన్లో నాకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడ్డాయి అన్నమాట. సో రెండు కూడా, ఇది ఫోర్ నైంటీ నైన్ అండ్ ఇది ఫోర్ నైంటీ నైన్ అండి. ఇది వచ్చేసి నైట్ మనం పడుకునేటప్పుడు ఫేస్ వాష్ చేసేసుకొని మంచిగా డస్ట్ లేకుండా, సో అప్పుడైతే నైట్ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఇది వాడడం కూడా చాలా ఈజీ అనమాట. సో ఇలా ఉంటుంది, మనం ఇలా ప్రెస్ చేసేస్తే చూసారు కదా, ఇలా ప్రెస్ చేసేస్తే మనకు క్రీమ్ అనేది వచ్చేస్తుంది.
సో ఇది మనం లైట్గా సో మన ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో మనం నార్మల్గా Fair and Lovely face cream ఎలా వాడతామో అలా ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకోవచ్చు. సో మన ఫేస్ అనేది స్మూత్నెస్ అంటే స్మూత్గా అనిపిస్తుంది అనమాట. సో చాలా బాగా అనిపిస్తుంది. నేను వాడుతున్నా కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ నేను వాడబట్టి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందండి. So one and half two months running అనమాట. సో ఓకే, మంచిగా అనిపిస్తుంది నాకైతే, రిజల్ట్ బాగానే ఉన్నాయి అనిపిస్తుంది. ఎందుకంటే డార్క్ అవ్వకుండా మన పిగ్మెంటేషన్ని లైట్ చేస్తుంది. సో ఇది వాడుతున్నామంటే కంపల్సరీగా ఇలా సన్ స్క్రీన్ లోషన్ కూడా వాడాలండి. సో ఇది కూడా అంతే, మనం మార్నింగ్ ఏం పెట్టుకోకుండా ఈ లోషన్ పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్నా సరే, మీరు బయట ఎండకు వెళ్ళినా సరే ఈ సన్ స్క్రీన్ లోషన్ అనేది పెట్టుకోవాలండి. సో ఇది వన్ పర్సెంట్ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉందండి. సో చూడండి మీరు, ఈ సన్ స్క్రీన్ లోషన్ అయితే డెర్మా వాళ్ళది ఇది కూడా. సో ఈ సన్ స్క్రీన్ లోషన్ అయితే నేను మార్నింగ్ టైంలో పెట్టుకుంటున్నాను. So one percent hyaluronic sunscreen aqua gel అని ఉంది. సో ఇది మీరు ఇది అయితే మార్నింగ్ పెట్టేసుకోండి. ఎండకు వెళ్ళినా ఇంట్లో ఉన్నా సరే నార్మల్ మార్నింగ్ ఫేస్ క్రీమ్కి ఎలా ఏదైనా ఫేస్ క్రీమ్ ఎలా పెట్టుకుంటారో అది మార్నింగ్ టైంలో ఎలా పెట్టుకుంటారో అలా పెట్టేసుకోండి ఇది. అలాగే ఇది నైట్ టైంలో పెట్టుకోండి. సో అంటే మీకు సజెషన్ చేయట్లేదు, నేను చెప్తున్నాను. అంటే మీరు వాడాలి అనుకుంటే అలా వాడండి అని చెప్తున్నాను, ఎందుకంటే నేను అలానే వాడుతున్నాను అనమాట. సో ఇదైతే నైట్ టైంలో పెట్టుకుంటున్నాను. సో నాకైతే ఓకే, బెటర్ రిజల్ట్ అనిపిస్తుంది అనమాట. ఇన్ని వాడాను కదా, ఒక రెండు మూడు రకాలు వాడాను, అన్నిటికంటే నాకు ఇది బాగా అనిపించింది. సో ఎలాగో ఏదో ఒక ఫేస్ క్రీమ్ వాడతాం కదా, దాని బదులు ఇది వాడడం బెటర్ అనమాట. సో మెల్లమెల్లగా మనకు తగ్గుతూ ఉంటుంది. ఏదైతే స్లోగా రిజల్ట్ ఉంటుందో అది పర్మనెంట్ రిజల్ట్ అండి. సో మీకు ఫాస్ట్ రిజల్ట్ కావాలంటే ఎంత ఫాస్ట్గా తగ్గుతుందో మళ్ళీ అంత ఫాస్ట్గా రివర్స్ వచ్చేస్తుంది అనమాట, అంత ఫాస్ట్గా మళ్ళీ వచ్చేస్తుంది. సో మనము వాడేది స్లో రిజల్ట్ అయితే సో అంత స్లోగా తగ్గుతుంటే మళ్ళీ మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మీరు ఒకవేళ చాలా రోజుల నుంచి పిగ్మెంటేషన్తో బాధపడుతున్నా, లేదంటే అది తగ్గట్లేదని మీరు ఎన్ని క్రీమ్ పెట్టినా తగ్గట్లేదు అనిపిస్తే ఒకసారి అయితే ఇది ట్రై చేసి చూడండి. సో నేను కూడా దీని గురించి యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట. సో ఒక్కసారి మీరు ఈ నేమ్ అది టైప్ చేస్తే యూట్యూబ్లో బోల్డ్ అన్ని వీడియోస్ వస్తాయి. సో చాలా వీడియోస్ ఉన్నాయండి వీటిపైన, ఎలా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని కూడా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా సెర్చ్ చేసేసి వాడండి. అంటే స్కిన్ టైప్ని బట్టి ఒకవేళ మీరు మీ స్కిన్ సెన్సిటివ్ అయితే ఒకసారి ఒకరోజు వాడి చూడండి. సో ఇచ్చింగ్, మంట, దురదలాగా ఉంటే సో వన్ టూ డేస్ వాడండి. ఏ ఎక్కువ అలాగే ఇబ్బంది పెడుతుందని చెప్తే మానేసేయండి, ఎందుకంటే మీ స్కిన్కి సెట్ అవ్వదన్నమాట. సో నేను కూడా నాకు స్టార్టింగ్లో ఒక త్రీ ఫోర్ డేస్ వరకు బాగా కొంచెం ఇచ్చింగ్ లాగా అనిపించింది అనమాట పెట్టుకున్నప్పుడు.
సో వన్ వీక్ దాకా అనిపించింది. సో పెట్టుకుంటే నాకు ఇచ్చింగ్ లాగా. సో చూద్దాం చూద్దాం అంటే మంట పుట్టట్లేదు కదా, నార్మల్ దురదలాగా వచ్చిందనమాట, ఇచ్చింగ్ లాగా వచ్చింది. సో చూద్దాం చూద్దాం అని చెప్పేసి వన్ వీక్ వరకు అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నాకేం ప్రాబ్లం లేదండి. అలా మీ స్కిన్ టైప్ని బట్టి కూడా ఏమైనా ఎలర్జీ లాగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ టెస్ట్ చేసుకొని చూడండి, ఆ తర్వాత రెగ్యులర్గా వాడండి. సో మీ స్కిన్కి పడట్లేదంటే మానేసేయండి. సో అంతే. నేను కూడా వేరే వాళ్ళ సజెషన్ వల్ల నేను ఇది వాడుతున్నాను. సో ఇంట్లో డాక్టర్ చెప్పడం వల్ల నేను వాడుతున్నాను అనమాట. సో మీరు ఇది వాడాలని లేదు, మీ స్కిన్కి ఇది పడాలని లేదు కదా. సో ఒకవేళ అన్నీ వాడి చూశారు విసుగు వస్తుందంటే మీరు కూడా ఒకసారి సెర్చ్ చేసి ఓకే అనిపిస్తే ఇవి వాడచ్చు. సో నాకైతే బెటర్ రిజల్ట్ ఉందండి. సో నేనైతే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏదైనా వెంటనే రిజల్ట్ రాదు కదా, చూస్తాను. సో ఇవి అయిపోయాక మళ్ళీ కూడా ఒకసారి తెప్పించుకొని రెగ్యులర్ చేద్దాం అనుకుంటున్నాను, రెగ్యులర్గా వాడదాం అనుకుంటున్నాను. చూద్దాం మొత్తం తగ్గుతుందేమో. సో Pigmentation అదంతటా అది తగ్గిపోతుంది, కానీ కొన్ని సంవత్సరాలు టైం పడుతుంది అనమాట. సో మనిషి వచ్చిన ఒక ట్వంటీ ఇయర్స్కి మళ్ళీ అది తగ్గుతూ వస్తుంది. సో అప్పుడు ఏం పెట్టకపోయినా సరే అది తగ్గిపోతుంది. సో ఆలోపు మనం ఓకే లేదు మనకు దాని మన మొహం మీద అది చూసి దాన్ని చూసి మనకు మన మొహం నచ్చట్లేదు అనిపిస్తే సో ఇలా ఏదో ఒకటి ట్రై చేయడమే, అంతకంటే రిజల్ట్ అంతకంటే సొల్యూషన్ ఏది లేదండి Pigmentationకి. సో ఆయుర్వేదం, హోమియోపతి అవి ఇవి అన్నీ ఉన్నాయి, కానీ ఏదో ఈ Pigmentationకి పర్మనెంట్ సొల్యూషన్ అయితే లేదు. ఇలా ఏదో ఒకటి బెస్ట్గా చూస్ చేసుకొని వాడడమే, లేదంటే స్కిన్ డాక్టర్ని బెస్ట్ స్కిన్ డాక్టర్ని సజెస్ట్ తీసుకోవడమే అనమాట. ఒకసారి డాక్టర్స్కి చూయించుకోవడమే, చూయించుకొని ఏదైనా ఒకటి ఆయింట్మెంట్ వాడడమే చేయాలన్నమాట. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. సో మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపిస్తే, లేదంటే దీని గురించి ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. నేనైతే ఇది రెగ్యులర్గా వాడుతున్నాను. సో ఇది నైట్ అప్లై చేస్తాను, ఇది మార్నింగ్ అప్లై చేస్తాను. సో ఇవి కూడా నేను అమెజాన్లో తెప్పించానండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.